జోగులాంబ గద్వాల జిల్లా పోలీస్ పెరేడ్ మైదానంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ సంతోష్ జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఆయన స్వాతంత్ర సమర యోధులు, రాజ్యాంగ నిర్మాతలకు జోహార్లు అర్పిస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన వారందరికీ చేరేలా కొనసాగుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో అత్యుత్తమ సేవలందించిన అధికారులకు ప్రశంసా పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు.
స్పైసెస్ రీసైకిల్ చేసి సోదరి మణులారా, డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా హాజరైన గౌరవ శాసనసభ్యులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా ప్రజలందరికీ, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్యం దేశంగా రూపుదిద్దుదేనేందుకు.